Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము: దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన ఉచితమైన కృప ద్వారా నేటి వరకు మన సజీవులుగా కాపాడి ఆయన సన్నిధానంలో ఆయన ఆరాధించి ఆయన స్తుతించే భాగ్యమును ధన్యతను అనుగ్రహించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రియులారా, చదవబడిన ఈ వాగ్దానము అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీలో ఉన్న సంఘపు వారితో చెప్పినది. ఫిలిప్పీలో ఉన్న సంఘపు వారు పేదరికంలో ఉన్నవారు అయినను వారు దేవుని పరిచర్యలో పౌలుకు ఎంతగానో సహాయం చేశారు. పౌలు యొక్క ప్రతి అవసరమును వారు తీర్చారు. కాబట్టి పౌలు ఈ శ్రేష్టమైన వాగ్దానము వారి కొరకు చెప్పుచున్నాడు. దేవుడు తన గొప్ప సమృద్ధిలో నుండి వారి ప్రతి అవసరమును తీరుస్తాడు అని పౌలు చెప్పుచున్నాడు. అవును ప్రియులారా, మనము దేవుని పరిచర్యల కొరకు సహాయపడినప్పుడు దేవుని సేవకులను కనిపెట్టి కష్టంలో ఉన్న సేవకులను, పేదరికంలో ఉన్న సేవకులను ఆదరించి వారికి సహాయం చేస్తే మన కష్ట సమయంలో దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. ప్రియులారా, సారెపతు విధవరాలు దైవజనుడైన ఏలియాకు ఒక రొట్టెను కొంచెం నీళ్లను ఇచ్చి సహాయం చేసినప్పుడు దేవుడు ఆమె పట్ల చేసిన గొప్ప కార్యము జ్ఞాపకం చేసుకునుడి. దేశంలో కరువు తొలగిపోయే వరకు దేవుడు ఆ విధవరాలును తన కుమారుని అద్భుతముగా పోషించాడు. ప్రజలందరూ కరువులో ఉండగా దైవజన్ని పోషించిన వారి కుటుంబంలో మాత్రం సమృద్ధి ఉంది. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, మీ కొరకు నిత్యము ప్రార్థించే సేవకులను కనిపెట్టి సహకరించండి. వారి అవసరములను గుర్తించండి. అప్పుడు దేవుడు మీ అవసరమును గుర్తించి మీకు సహాయం చేసి మీ ప్రతి అవసరమును తీరుస్తాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.